హాయ్ ఫ్రెండ్స్, మహా తో అమ్మమ్మ వంటలు. ఈరోజు తొలి ఏకాదశి అండి. ఇది హిందువుల మొదటి పండగ అండి. ఈరోజు జొన్నలతో కానీ మొక్కజొన్నతో కానీ పేలాలు చేసి వాటిని వేయించుకొని, పేలాలు వేయించుకొని వాటిలో బెల్లం వేసి మిక్సీ ముందు ఇది పొడిలాగా చేసుకొని తర్వాత బెల్లం వేసి కలిపేస్తారండి. ఇప్పుడు నేను విష్ణువుకి చాలా ప్రీతికరమైన రోజు ఈరోజు. అయితే నేను పిండి దీపం చేస్తున్నా అండి. పిండిలో వరి పిండి తీసుకున్నాను అండి. అందులో కొంచెం బెల్లము, కొంచెం నెయ్యి, కొంచెం పాలు, సరిపోయేంత పాలు తీసుకొని దాన్ని పిండి దీపం చేసి దానికి నామాలు పెట్టుకొని మూడు వైపులా నామాలు పెట్టుకొని 5 ఒత్తులతో దీపం వెలిగించాలండి. ఈరోజు చాలా మంచిదండి 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే. అందులో మళ్ళీ మనము తులసి ఆకులతో స్నానం చేయాలండి. ఇంటిల్లపాది తులసి ఆకులు వేసుకొని స్నానం చేయాలి. ఆడవాళ్ళు అయితే కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ఈరోజు పసుపుతో ఇంటి ముందు నీళ్ళు చల్లి ముగ్గేసుకుంటే చాలా మంచిదండి. గడపలు కూడా పసుపు రాసుకొని ముగ్గు పెట్టుకోవాలండి ఈరోజు. ఈరోజు చూడండి, నేను ఆ పిండి దీపానికి అవి పెడుతున్నా చూడండి, చుక్కలు పెడుతున్నా. ముందు వాటికి నామాలు పెట్టుకున్నా అండి. మూడు సైడ్ల నామాలు పెట్టుకొని ఇప్పుడు చుక్కలు పెట్టుకున్నా అండి. ఇప్పుడు చూడండి పేలాల పిండి చూడండి, ఇది నేను మిక్సీ పట్టుకున్నా అండి. అందులో బెల్లం వేసి కలుపుతున్నా చూడండి. ఈ విధంగా నేను ఈరోజు పూజకి విష్ణువుకి నేను అవన్నీ సమర్పించుకున్నా అండి. తాంబూలం కూడా పెట్టుకున్నా అండి. ఈ పానకం, వడపప్పు, కొబ్బరికాయ ఇవన్నీ చేసుకుని ఈ విధంగా నేను ఈరోజు పూజ చేసుకున్నా అండి. Thank you friends, thank you. నన్ను ఇట్లాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you friends. అందరూ మంచిగా ఉండాలండి. ఈ తొలి ఏకాదశి రోజున నేను అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you friends.
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర.